ఇక ఆయుధాల పరంగా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం రష్యా. ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరికొద్ది గంటల్లో భారత్ పర్యటనకు రాబోతూ ఉన్నారు. సహజంగా రష్యా అధ్యక్షుడు పుతిన్కి విపరీతమైన భద్రత ఉంటుంది, కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. స్పెషల్ కమాండర్స్ వస్తారు అతని రక్షణ కోసం. అండ్ భారత్ కూడా ఈసారి రష్యా అధ్యక్షుడు పుతిన్కి ప్రత్యేకమైన కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టిన పరిస్థితి, మంచి టైట్ సెక్యూరిటీ ఇచ్చారు. ఇది సహజంగా ఉండే సెక్యూరిటీలా కనిపించడం లేదు ఎంజీ రావు గారు. కారణాలు ఏంటి? ఇంత సెక్యూరిటీ ఇవ్వడానికి గల కారణం ఏంటి?
ఎస్ అండి, ఇప్పుడు వ్లాడిమిర్ పుతిన్ అంటే రష్యాని గత 25 సంవత్సరాలుగా రూల్ చేస్తున్న ఒక వ్యక్తి. గుర్తుపెట్టుకోవాలి, మనకు రష్యా మిత్రదేశం కాబట్టి నేను రష్యాని నెగిటివ్గా చూడను. అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్, మన చట్టాల ప్రకారం కూడా మన మిత్ర దేశాన్ని విమర్శించే హక్కు మనకు ఉండదు, అది చట్టరీత్యా కూడా తప్పే. కానీ ఒకటి గమనించాలి, రష్యాని గత 25 సంవత్సరాలుగా పరిపాలిస్తున్న వ్యక్తి, అదే పశ్చిమ దేశాలు పుతిన్ని ఒక డిక్టేటర్ అని పిలుస్తాయన్నమాట. ఆయన ఎన్నికలు కూడా ఒకటే పార్టీ ఉన్నట్టు ఉంటుంది, అపోజిషన్ పార్టీ నేతలు ఎవరు కూడా బతికుండరు, జైల్లో ఒక ఆయన చనిపోవడం కూడా మనం చూసాం. అందుకనే పుతిన్కి ఎప్పుడు కూడా ప్రాణహాని ఉంటాయి. అందుకనే పుతిన్కి డూపులు అని కూడా అంటారు. అంటే పుతిన్ కొన్ని దేశాల పర్యటనకి వెళ్ళడండి, పుతిన్ డూపులు వెళ్తాయి. అదేవిధంగా అలస్కాకి వ్లాడిమిర్ పుతిన్ వెళ్ళింది డూప్ అని చెప్తారు. అంటే ట్రంప్ని కలవడానికి వెళ్ళిన వ్యక్తి కూడా పుతిన్ కాదు అనే విషయాలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత యుద్ధ రంగంలోకి, ఉక్రెయిన్ యుద్ధ రంగంలోకి చాలాసార్లు పుతిన్ వెళ్ళినట్టు ఉంటాయి. కానీ పుతిన్ ఎప్పుడూ యుద్ధ రంగంలోకి వెళ్ళడు, ఆయన డూపులు వెళ్తాయి. అలాంటి డూపులు ఒక 3 ఉన్నాయని చెప్తారు. అమెరికా అధ్యక్షుడికి డూపులు ఉంటాయి, కోల్డ్ వార్లో డూపులు ఉంటాయి, ఉత్తర కొరియా అధ్యక్షుడికి డూపులు ఉంటాయి, చైనా అధ్యక్షుడికి డూపులు ఉంటాయి, సద్దాం హుసేన్కి డూపులు ఉంటాయి. ఇండియాలో అంటే దేశాల్లో అలాంటి పరిస్థితులు ఉండవు, ఆయన డూపులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అంత సెక్యూరిటీకి అంతటి ప్రాధాన్యత ఇస్తారు. ఆయనకు ఇంకొక విషయం ఏంటంటే, అసలైన విషయం చెప్పేటప్పుడు చెప్తున్నా, ఇప్పుడు పుతిన్ ఏ దేశం వెళ్ళినా ఆయన నీళ్లు, ఆయన తాగే నీళ్లు, ఆయన తినే ఫుడ్డు రష్యా నుంచే వస్తాయి. ఈవెన్ ఆయన మల మూత్రాలు కూడా అక్కడ ఎక్కడా వదలరు, వాటిని సెపరేట్ సూట్ కేసులో వాటిని మళ్ళీ సెక్యూరిటీలు తీసుకుని వెళ్ళిపోతారు. ఈవెన్ ఆయన బాత్రూంలో, వాష్రూమ్లో కూడా ఆయన ఒంటరిగా ఉండడు. ఆయనకంటే చాలా హైట్ ఉండే ఈ యొక్క ఆయన సెక్యూరిటీ గార్డుల పర్యవేక్షణలోనే ఆయన వాష్రూమ్లో ఉంటారు. అంటే ఆయన సెక్యూరిటీ విశిష్టత మీరు చూసుకోవచ్చు. ఆయనకి ఎటువంటి ఫోన్లు, పర్సనల్ ఫోన్లు ఉండవు. ఎందుకంటే పర్సనల్ ఫోన్ల ద్వారా చాలా అసాసినేషన్ జరిగితే ఇజ్రాయెల్ అలాగే చంపేస్తూ ఉంటుంది. అందుకనే పుతిన్ ఎప్పుడూ ఫోన్ వాడరు. ఆయనకు ఒక సెపరేట్ బూత్లు ఉంటాయి, అందులోంచే మాట్లాడతారు, అది కూడా సెక్యూరిటీ గార్డుల ఆధ్వర్యంలో. ఎందుకంటే ఆయన భద్రతకు అంత ముఖ్యం. రెండు, ఆయన కూడా కొన్ని మీటర్లు ఏ దేశ అధ్యక్షులు ఎవరికి వచ్చినా వాళ్ళు శత్రు దేశాల అధ్యక్షులు అయితే, శత్రు దేశాల నేతలు అయితే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆయన శరీరానికి వీటికి చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే ఒక్క జీన్సు ఆయన యొక్క మలమూత్రాల నుంచి ఏది లభించినా వాటిని ఎనాలిసిస్ చేసి ఆయన హెల్త్ కండిషన్స్, ఆయన చంపడానికి కావాల్సిన డోర్స్ అనేవి ఇవి తయారు చేస్తారన్నమాట. అందుకని ఆయన భద్రతకు అంతటి ప్రాధాన్యత ఇస్తారు. మరి ఈరోజు ఇండియా వస్తున్నారు. ఈయన భద్రత ఏంటంటే, మీరు అడిగింది ఏంటంటే యూజువల్గా ఉందా అన్యూజువల్గా ఉందంటే, ఆయన ఢిల్లీలో ఆయన భద్రత అనేది చాలా కట్టుదిట్టంగా, అది అన్యూజువల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రష్యా అక్కడ యుద్ధంలో ఇన్వాల్వ్ అయి ఉందండి. కానీ ఒక యుద్ధం చేస్తున్న ఒక దేశం ఆ అధ్యక్షుడికి చాలా ప్రాధాన్యత ఇస్తాయి. నా దృష్టిలో ఇదేమి తప్పు కాదు. ఎందుకంటే ఢిల్లీ మీద ఏదైనా అటాక్ జరిగిందంటే వెంటనే ప్రైమ్ మినిస్టర్ న్యూక్లియర్ కమాండ్ ఉంటుంది ఆయన చేతిలో. ఆయన సర్వసైన్యాధ్యక్షుడు, ప్రెసిడెంటు, తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఇండియాలో వాళ్ళ భద్రత ఇంపార్టెంట్. రీసెంట్గా వైట్ హౌస్ దగ్గర అమెరికా కొన్ని ఫైరింగ్ జరిగితే వెంటనే అమెరికా అధ్యక్షుడిని బంకర్లో తరలిస్తారండి. ఎందుకంటే నెబ్రస్కా అనే బంకర్లో తరలించేస్తారు. ఒక దేశాల అధినేతను రక్షించుకోవడం మీదే ఆ దేశ భద్రత ఆధారపడి ఉంటుంది. మనం చూడండి, మన చెస్ గేమ్లో రాజు చచ్చిపోతే మొత్తం పోయినట్టే రాజు. అందుకనే కింగ్ని చాలా జాగ్రత్తగా రక్షిస్తాం చెస్. ఇది కూడా అంతేనండి, వీటి నుంచే చెస్ గేమ్ తయారు చేయడం జరిగింది ఇండియాలో. కాబట్టి పుతిన్కి ఆ భద్రత ఇవ్వడం అనేది అన్యూజువల్లే, కానీ అది సర్వసాధారణం, దాన్ని తప్పు పట్టడానికి ఏం లేదు. ఇప్పుడు రష్యా నుంచి ఆయన నీళ్లు, ఆయన టిఫిన్, ఆయన ఫుడ్ అన్నీ ఇక్కడికి వస్తున్నాయి. ఈవెన్ ఢిల్లీలో ఆయన ఉండే హోటల్ని శత్రు దుర్భేద్యం, ఇంకా ఆ హోటల్లో ఎవ్వరూ ఉండరు, మొత్తం టోటల్గా ఇండియా బుక్ చేసి ఆయనకి ఇస్తుంది. తర్వాత ఆ హోటల్ మొత్తం కూడా ఇప్పుడు ఆ హోటల్ మొత్తం కూడా రష్యా యొక్క సైన్యం ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయింది. తర్వాత పుతిన్ సెక్యూరిటీ గార్డులు దాంట్లో మోహరించడం జరిగింది. ఇప్పుడు ఈ పుతిన్ సెక్యూరిటీ గార్డులు, పుతిన్ సైన్యం, రష్యా సైన్యమే ఆ హోటల్కి భద్రత ఉంది. తర్వాత Indian army, Indian national security guards అని, రా అని వీళ్ళందరూ రెండో భద్రత ఉంది. తర్వాత ఢిల్లీ పోలీసులు మూడో లేయర్, నాలుగో లేయర్ ఉంటారన్నమాట. వాళ్ళ ప్రాముఖ్యత చాలా తక్కువ. ఆ ప్రాంతంలో నో ఫ్లై జోన్ ఉంది. పుతిన్ ఉన్న హోటల్ మీద నో ఫ్లై జోన్ సర్వసాధారణంగా ఢిల్లీ దగ్గర అలాగే ఉంటుంది కూడా. Delhi, Hyderabad house president no fly zone ఉంది. తర్వాత డ్రోన్స్ వీటిని మొత్తం ఎక్కడికక్కడ జామర్స్ ఉంటాయి. తర్వాత ఢిల్లీ దగ్గర S-400 missile system ఉంటుందండి. అంటే టోటల్గా ఆయన భద్రత ఏంటంటే ప్రపంచంలో ఎవరికీ లేనంత భద్రత ఈరోజు పుతిన్కి ఢిల్లీలో కల్పించడం జరిగింది. మోడీ ప్రత్యేకమైన పర్యవేక్షణ అని చెప్పొచ్చు. తర్వాత ఇండియా ఇటు రా, ఇటు CIA, ISIల కుట్రలు కూడా పనుతూ ఉంటాయి. ఇదంతా సర్వసాధారణమే అది డిస్టర్బ్ చేయడానికి. కాబట్టి ఏంటి అంటే ఇప్పుడు ఈ CIA, ISIలు జరిగే కుట్రలు ఆపడానికి ఇండియా రా, అదేవిధంగా రష్యా కేజీబీలు ఉంటాయి. ఇవన్నీ సర్వసాధారణమండి. కానీ ఒక రకమైన అన్యూజువల్ అంటే అబ్నార్మల్గా ఎప్పుడూ లేనంతటి విధంగా ఆయన సెక్యూరిటీకి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆయన వచ్చే ఫ్లైట్ కూడా కొన్ని దేశాల మీదగా రాదు, గుర్తుపెట్టుకోవాలి. రష్యా మిత్ర దేశాల మీద వస్తాయి. ఎందుకంటే ఆ గగనతలంలో ఉండేటప్పుడు ISI, ఆ తర్వాత ఇంటర్నేషనల్ కోర్టు జస్టిస్ ఇది ఆయన అరెస్ట్ వారెంట్ ఉంది కాబట్టి ఆయా దేశాల మీదుగా ఆయన రారు. ఇప్పుడు పాకిస్తాన్ గగనతలం నుంచి ఆయన వచ్చే ప్రసక్తి లేదు. చాలా జాగ్రత్తగా ఉంటుంది చూడండి. ఒకవేళ పాకిస్తాన్ గగనతలం మీద వస్తే ఇండియా వార్షిప్లు, ఇండియా ఎయిర్ క్రాఫ్ట్లు ఆయన భద్రతకి రంగంలో దిగితే, రష్యా ఇప్పుడు ఆయన వచ్చే ఫ్లైట్ ఏది, ఆయన వచ్చే flight American air force 1, India ఎయిర్ ఫోర్స్ వన్ లాగా ఇప్పుడు ఇండియా కూడా ఒక భద్రత ఉంటుంది. భారత ప్రధాని వెళ్తుంటే మనకు కూడా ఎయిర్ ఫోర్స్ విమానం ఒకటి ఉంటుంది. అలాగే రష్యాకు ఒక సెపరేట్గా బయట తయారైంది కాదు, రష్యా తనకు తాను తయారు చేసుకున్న ఒక పెద్ద విమానంలో పుతిన్ వస్తారు. అది ఎగిరి వచ్చేటప్పుడు రష్యా యుద్ధ విమానాలు, తర్వాత ఇండియా యుద్ధ విమానాలు ఆయనకి రక్షణగా ఉంటాయి. ఇటు చైనా గగనతలం నుంచి ఆయన వచ్చే అవకాశాలు ఉంటాయి. హిమాలయాల మీదుగా ఏ దేశ గగనతలంలో ఆయనకి వెళ్ళే అవకాశం అనేది సెంట్రల్ ఏషియన్ రిపబ్లిక్. చూడండి ఎంతటి ఉంటుందంటే రష్యా పుతిన్ భద్రత అనేది ఇండియాకి చాలా చాలా ప్రధానం. ఆ దేశం కూడా తన దేశ అధ్యక్ష భద్రతని వేరే దేశాలకి ఇవ్వదు, అది ఇండియా కూడా. అది మనం చూడాలి.
రైట్.